హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం కొబ్బరి చట్నీ చేయబోతున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరితో మనం ఎక్కువగా స్వీటే చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి చట్నీ చేసుకొని తిని చూడండి, ఎప్పుడైనా ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 12 పచ్చిమిరపకాయలు దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని పచ్చిమిరపకాయలను ఒకసారి ఇలా బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము ఒక 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ నూనె వేసుకోవాలండి. ఇవంతా మనకి నూనెలోనే ఫ్రై అవ్వాలి కాబట్టి నూనె కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇలా ఒక 4 స్పూన్లు నూనె వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉప్పులుగా కట్ చేసి వేసుకునేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఫ్రై అవుతూ ఉంటే ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలాంటి చిన్న కప్పు ఒకటి తీసుకునేసి ఇందులోకి కొద్దిగా చింతపండు శుభ్రంగా కడుక్కునేసి నానబెట్టుకునేద్దాము. మనకి చింతపండు ఇదైతే సరిపోతుంది. మనకి కొబ్బరి చట్నీలో టమోటా వేస్తే బాగుండదండి. ఎండుమిరపకాయలతో చేస్తారు కొబ్బరి చట్నీ, దాంట్లో టమోటా వేస్తే బాగుంటుంది. అది కూడా ఎప్పుడన్నా చేసి చూపిస్తాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం ఇవి ఫ్రై అయినాయో లేదో చూద్దాము. మనకి ఇది ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకునేసి మరొక 2 నిమిషాలు ఇలానే ఉన్నిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే సరిపోతుందండి. మనకి ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఇలా అయితే సరిపోతుంది. కొబ్బరి పచ్చిమిరపకాయలు వేగిపోతే ఇవి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారినాయండి. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాము. ఈ ఉల్లిపాయలు పైన వేసుకుని తింటే బాగుంటుందండి, అందుకే నేను కొద్దిగా తీసినాను. ఇప్పుడు మనము ఇందులో రుచికి సరిపడంత ఉప్పు వేసుకునేసి మూత పెట్టుకునేసి దీన్ని బరగ్గా వేసుకోవాలండి. మనకి రోట్లో దంచితే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. ఈ కొబ్బరి చట్నీ కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం ఇట్లా బాగా కలుపుకునేసి ఒక గిన్నెలోకి తీసి వేసుకునేసి అందులో మనం తీసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది మీకు అలా ఇష్టం లేకపోతే మొత్తం మిక్సీకే వేసుకోవచ్చు. ఇలా చేసుకున్న చట్నీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.